సాయి అంటే తల్లి, బాబా అంటే తండ్రి. సాయి బాబా తోడే లేక తల్లి తండ్రి లేని పిల్లలమయ్యాము, రెక్కలు రెండు లేని పక్షులమయ్యాము. నువ్వొస్తావన్న ఆశతో, బ్రతికొస్తావన్న ఆశతో, జాబిలి కోసం వేచి చూసే చుక్కలమయ్యాము, కోటి చుక్కలమయ్యాము, కన్నీటి చుక్కలమయ్యాము. తల్లి తండ్రి లేని పిల్లలమయ్యాము, రెక్కలు రెండు లేని పక్షులమయ్యాము. బోధలు చేసేదెవరు, మా బాధలు వాపేదెవరు, లీలలు చూపేదెవరు, మాతో గోళీలాడేదెవరు? బోధలు చేసేదెవరు, మా బాధలు బాపేదెవరు, లీలలు చూపేదెవరు, మాతో గోళీలాడేదెవరు? పాటలు పాడేదెవరు, మా పొరపాటులు దిద్దేదెవరు? పాటలు పాడేదెవరు, మా పొరపాటులు దిద్దేదెవరు? తీయగా కసిరేదెవరు, తీయగా కసిరేదెవరు, ఆపై ప్రేమను కొసరేదెవరు? సాయి జీవం పోసే నువ్వే నిర్జీవుడవైనావా? మా కన్నులు తెరిచేదాకా మా కంటికి కునుకే రాదు. తల్లి తండ్రి లేని పిల్లలమయ్యాము, రెక్కలు రెండు లేని పక్షులమయ్యాము. మాకిచ్చిన నీ విభూదిని నీకు కాస్త పూసేమయ్యా, లేవయ్యా సాయి లేవయ్యా. నీ చేతి చిన్ని కర్రతో నిన్నే తట్టి లేపేమయ్యా, లేవయ్యా బాబా లేవయ్యా. ఇన్నాళ్ళు నువ్వడిగావు మా నుండి భిక్షని, ఇన్నాళ్ళు నువ్వడిగావు మా నుండి భిక్షని, ఇవాళ మేమడిగేము నీ ప్రాణ భిక్షని, నీ ప్రాణ భిక్షని. ఇచ్చే వరకు ఆగలేము, ఇచ్చే వరకు ఆగలేము.
నువ్వొచ్చే వరకు ఊరుకోము, వచ్చే వరకు ఊరుకోము. పచ్చి మంచి నీరైనా తాకబోము. తల్లి తండ్రి లేని పిల్లలమయ్యాము, రెక్కలు రెండు లేని పక్షులమయ్యాము.